అందరికీ నమస్కారం మిత్రులారా. ఆవు పాలు మంచివి. దాని లక్షణాల గురించి, అవి ఎంత శ్రేష్టమైనవో మనం మాట్లాడుకున్నాం. కానీ ఇక్కడ క్వశ్చను, ఏ ఆవు పాలు? అన్ని ఆవులు ఒకటే కాదు కదా. మనకేదో జెర్సీ ఆవులు, లోకలు, దేశీ ఆవులు, రకరకాల ఆవులు ఉన్నాయి. సరే, వాటిని దాని నుంచి ఏదో గ్రేడ్ 1, గ్రేడ్ 2 అని చెప్పి ఏదో మాట్లాడుతున్నారు. సరే, దాన్ని వదిలేసేయండి. నేను ఇప్పుడు జెర్సీ గురించి, ఆ హైబ్రిడ్ గురించి మాట్లాడట్లేదు. మన దేశీ ఆవులే. దేశీ ఆవు పాలు మంచివి, ఓకే. ఏ దేశీ ఆవు పాలు? దాంట్లో కూడా రకాలు ఉన్నాయి కదా. అంటే దాంట్లో బ్రీడ్స్కి నేను వెళ్ళట్లేదు. ఆవు ఉన్న కలర్ను బట్టి, అది తినే తిండిని బట్టి, దానికి ఉండే కొమ్ముల్ని బట్టి అది ఇచ్చే పాలక లక్షణాలు మారిపోతాయి. ఈ సంగతి మీకు తెలుసా? చెప్తా. తెల్లగా ఉండే ఆవు పాలు తెల్ల ఆవు పాలు అంటాం. తెల్ల ఆవు పాలు తాగితే మీ బాడీలో వాతం పోతుంది, అన్ని రకాల వాతాలు తగ్గుతాయి, వాతాన్ని హరించేస్తుంది అది, అంటే ఎక్స్ట్రా ఉన్నటువంటి వాతం. నల్ల ఆవు పాలు అంటాం. నల్లగా ఉండే ఆవు పాలు తాగారనుకోండి, అది పైత్యాన్ని తగ్గిస్తుంది. ఎటువంటి పైత్యం? ఇది స్కిన్ మీద దద్దులు రావడాలు, ప్లస్ అలర్జీలు రావడాలు, ప్లస్ జాయింట్ పెయిన్స్ రావడాలు, ఫీవరిష్ సెన్సేషన్ ఉండడాలు, ఇటువంటివన్నీ మాయం అది తీసుకుంటే. ఎర్ర ఆవు పాలు, ఎర్రగా ఉండేటువంటి ఆవు పాలు మీరు కానీ తాగితే కఫం తగ్గిస్తుంది, ఫ్లమ్ మొత్తం క్లియర్ అయిపోద్ది. ఆస్తమా, బ్రాంకైటిస్, సైనసైటిస్ ఉన్న వాళ్ళు తాగాలి దీన్ని. కఫం క్లియర్ చేస్తుంది, అది హీట్ బాగా ప్రొడ్యూస్ చేస్తుంది. అలాగే చారావు పాలు అంటాం. అంటే ఆవు మీద 2-3 రకాల 2 కలర్స్ ఉండి గీతలు గీతలు ఉంటుంది, దాన్ని చారావు పాలు అంటాం. దాని నుంచి వచ్చేటువంటి పాలు మీరు తీసుకుంటే వాతము పోతుంది, పైత్యము పోతుంది. కానీ కొంచెం కోల్డ్ చేస్తుంది అది, కఫం పెరుగుతుంది మీ బాడీలో. అలాగే కొంచెం బలమైతే ఇస్తుంది డెఫినెట్గా.
ధాతు పుష్టి అంటాం, అది జరుగుతుంది, కూల్ చేస్తుంది. ఎలాగో ఆ ఫ్లమ్ పెరిగింది కాబట్టి అది కూల్ అవుతుంది బాడీ. హీట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుంది. కపిలావు పాలు అంటాం. కపిలావు అని చెప్పి ఇది ఒకటి ఉంటుంది. ఈ కపిలావు పాలు మూడు దోషాలని హరించేస్తుందండి. వాత, పిత్తకాయ, కఫలు మూడింటిని తగ్గిస్తుంది. కళ్ళకి కొంచెం చలవ చేస్తుంది. వీర్య పుష్టి అంటాం, అంటే మన స్పర్మ్ కౌంట్ అనేది బాగా పెరగడము బాగా జరుగుతుంది దీన్ని కపిలావు. ఓకేనా? కలర్ మీద ఇంత కలర్ వేరియేషన్కి ఎన్ని రకాలు మారుతుంది. ఇప్పుడు కొమ్ముల గురించి మాట్లాడదాం. నిడుపు కొమ్ములు అంటే కొమ్ములు బాగా నిడుపుగా ఉండేటువంటి కొమ్ములు ఉన్నాయనుకోండి, దాన్ని ఆ ఆవు నుంచి, అది కలర్ ఏదైనా కావచ్చు, నిడుపు కొమ్ములు ఉన్నటువంటి ఆవు నుంచి తీసిన పాలు తీసుకుంటే ఇది ఓల్డ్ ఏజ్ వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. స్టామినా, ఎందుకంటే వాళ్ళకి ఎనర్జీ లెవెల్స్ బాగా తక్కువ ఉంటుంది. అంటే ఈ ఆస్టియోపోరోసిస్ ప్రాబ్లం ఉండడము, ప్లస్ మజిల్స్ వీక్ కావడము, స్కిన్ మీద ఫోల్డ్స్ రావడము, కొంచెం ఎనర్జీ లెవెల్స్ తక్కువ ఉండడము, తొందరగా ఆయాసం రావడం, ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఈ నిడుపు కొమ్ముల ఆవు పాలు ముఖ్యంగా హార్ట్కి చాలా మంచిది. స్ట్రెంగ్త్ అవుతుంది, హార్ట్ పంపింగ్ కెపాసిటీ బాగా పెరుగుతుంది. తర్వాత బోడి ఆవు, బోడి కొమ్ములు అసలు ఉండవు దానికి, అసలు కొమ్ములే లేనటువంటి ఆవు పాలు. ఏముంటాయి బోడి అంటారా? కాదు కాదు, అలా అనుకోవద్దు, నెగిటివ్గా ఆలోచించవద్దు. బోడి ఆవు పాలు కానీ తాగితే వీర్య వృద్ధి అవుతుంది, గుర్తుపెట్టుకోండి. అంటే స్పర్మ్ కౌంట్ బాగా పెరుగుతుంది, స్టామినా బాగా పెరుగుతుంది. అలాగే వాతము, పైత్యము ఈ రెండు తగ్గుతాయి. కాకపోతే ఇది మరీ ఎక్కువ తీసుకున్నారనుకోండి, ఈ ముక్కులో కొంచెం కురుపులాగా వస్తాయి. కురుపులాగా వచ్చి దాంట్లో నుంచి బ్లడ్ కారడం ఇటువంటివి వస్తాయి. ఇటువంటివి వస్తే మాత్రం దాన్ని తగ్గించేయాలని అంటాం. కాబట్టి ఈ కొమ్ములను బట్టి కూడా మనకు ఆవు ఇచ్చే పాలకి లక్షణాలు మారుతున్నాయి. తెలగపిండి అంటే తెలగపిండి మేసినటువంటి ఆవు దాని పాలు తీసుకుంటే ఏమవుద్ది తెలుసా? లావైపోతాం, వెయిట్ బాగా పెరుగుతూ ఉంటుంది. ఆవు పాలు వేడి అంటారు, కానీ తెలగపిండి వేసినటువంటి ఆవు పాలు తీసుకుంటే కఫం పెరిగిపోద్ది మీ బాడీలో.
అలాగే పత్తి గింజలు మేసినటువంటి ఆవు పాలు అసలు పనికిరావు, అవి విషంతో సమానం, గుర్తుపెట్టుకోండి. ఆవుకి ఏది పెడితే అది ఇస్తుంది మనకు. పత్తి గింజలు డైరెక్ట్గా తీసుకుని చచ్చిపోతారు కదా మనిషి, అందుకే పత్తి గింజలు మేసినటువంటి ఆవుకైతే ఏం కాదు, అది బయటకు పంపిస్తుంది. కానీ దాని నుంచి తీసిన పాలు మాత్రం విషంతో సమానం. ఎండుగడ్డి మేసిన ఆవు పాలు, ఎండుగడ్డి తీసుకున్న ఆవు పాలు అయితే త్రిదోషాలకి దూరంగా ఉంటుంది. అది అసలు ఏ దోషము రాదు దాంతో, ప్లెయిన్ బ్లాండ్ ఉంటుంది. అది తీసుకున్నా ఒకటి, నీళ్ళు తీసుకున్నా ఒకటి. పచ్చగడ్డి మేసిన ఆవు పాలు తీసుకున్నాం అనుకోండి, మన బాడీలో ఉన్నటువంటి త్రిదోషాలను తగ్గించేస్తుంది. వాత, పిత్త, కఫం మూడింటిని తగ్గించేస్తుంది అది. మీకు వీటికి సంబంధించిన ఏ ప్రాబ్లం ఉన్నా పచ్చగడ్డి మేసిన ఆవు పాలు తీసుకోవాలి. కుడితి తాగిన ఆవు పాలు, కుడితి పెడుతుంటారు కదా, కుడితి తాగిన ఆవు పాలు తీసుకుంటే ఫ్లమ్ విపరీతంగా పెరిగిపోద్ది మీ బాడీలో. అదంత మంచిది కాదని చెప్తారు. అంతే మరి, కుడితి ఎలా చేస్తాం మనం, మిగిలిపోయినన్ని దాని మొహాన్ని పడేస్తాం కదా, అది కూడా మిగిలిపోయిన మన మొహాన్ని పడేస్తుంది. అందుకే కుడితి తాగినట్టే మన పరిస్థితి ఉంటుంది. దీన్ని పోనీ అని చెప్పి మీరు తాగారనుకోండి, ఆకలి చచ్చిపోద్ది దీంతో. ఆ రుచి అసలు టేస్ట్ తెలీదు, ఏదో నాలుకంతా పొడిబారిపోయి ఏదో మట్టి తింటున్నాం అన్న ఫీలింగ్ వస్తుంది. కాబట్టి కుడితి తాగిన ఆవు పాలు మాత్రం తాగొద్దు. అలాగే ఆవు పాలు మనం తీసుకునేటప్పుడు అది ఎన్ని ఈతలు అయ్యాయి దానికి, అంటే ఎన్నిసార్లు కన్నది అనే దాన్ని బట్టి కూడా ఉంటుంది. మొదటి ఈత ఆవు పాలు అంటే ముర్రు పాలు అంటారు చూసారా, అప్పుడే పుట్టగానే వచ్చేటువంటి పాలు, దానికోసం చాలామంది జున్ను పాలు అంటారు, చాలామంది వెయిట్ చేస్తుంటారు. ఆ ముర్రు పాలు మొదటి ఈతకు సంబంధించినటువంటి పాలు మీరు కానీ తీసుకుంటే వాతం మొత్తం పోతుంది మీ బాడీలో, వాతహరం అది. రెండవ ఈత పాలు, రెండోసారి ఈనినప్పుడు వచ్చేటువంటి ముర్రు పాలు తీసుకుంటే మీకు పైత్యం పోద్ది. మూడో ఈత పాలు, 3 సార్లు ఈనినటువంటి ఆవు పాలు తీసుకుంటే మీకు కఫం పోతుంది. 4 నుంచి ఇంకెన్నిసార్లు ఈయన ఆవు పాలు తీసుకున్నా కానీ దానివల్ల ప్రయోజనం ఉండదు, నో యూస్. ఎందుకంటే ఈ ఒక్కసారి ఈనిన దాంట్లో తర్వాత అంటే రెండోసారి ఈయన, ఒక్కసారి ఈయన ఆవుకి రెండోసారి ఈయన లోపల మధ్యలో తీసుకుంటే ఈ మధ్యలో ఎంతకాలం అంటే కేవలం ముర్రుపాలనే కాదు, మళ్ళీ ఈనేదాకా ఆవు పాలు తీసుకుంటే ఫస్ట్దేమో వాతాన్ని క్లియర్ చేస్తుంది, రెండోది పైత్యాన్ని క్లియర్ చేస్తుంది, మూడోది కఫాన్ని క్లియర్ చేస్తుంది. 4 నుంచి మీరు ఎన్నిసార్లు ఈయన ఆవు పాలు తీసుకుంటే త్రిదోషాలను క్రియేట్ చేస్తుంది అది.
అంటే దోషాలు పుట్టిస్తుంది, అదంత యూజ్ కాదు. అంటే వీటి కోసం స్పెసిఫిక్గా తీసుకోవాల్సిన అవసరం లేదు, మన బాడీకి అంత బెనిఫిట్ ఏమి ఉండదు అని చెప్పారు. ప్యాకెట్ ఇచ్చిన పాలు నేను చెప్పలేదు, ఆవు ఇచ్చిన పాలు చెప్తున్నాను. కాబట్టి ప్యాకెట్ పాలు అనేది వేస్ట్ నిజంగా చెప్పాలంటే. ఆవు పాలు శ్రేష్టం అని చెప్పా కదా. ఆవు పాలను కూడా మందు లెక్క వాడుకోవచ్చు. దేనికి అవసరము, మన బాడీలో వాతం పెరిగిందా, పైత్యం పెరిగిందా, లేకపోతే కఫం ఎక్కువైందా, బాడీ హీట్ చేయాలా, కూల్ చేయాలా, మనకున్నటువంటి ప్రాబ్లమ్స్ని బట్టి ఏ ఆవు పాలు మనం తీసుకోవాలన్నది మనం డిసైడ్ చేసుకోవాలి. అసలు ఆవు దొరకట్లేదు, ఆవు పాలే దొరకట్లేదు, నువ్వు ఎన్ని రకాలు చెప్తే ఎలా అంటే, సరే మనకైతే దొరకట్లేదు సిటీలో ఉన్న వాళ్ళకి, బట్ దొరికే వాళ్ళైతే వాడుకుంటారు కదా. విలేజ్లో ఉన్నవాళ్ళు, ఆవులు ఉన్నవాళ్ళు కాస్త వాళ్ళు యూజ్ చేయొచ్చు. దేని నుంచి వస్తుంది అన్నది తీసుకోండి. కొంతమంది అది పనిగా స్పెసిఫిక్గా వెళ్ళి ఆ ఆవుల దగ్గరికి వెళ్ళేసి అక్కడి నుంచి పాలు పితికి తీసుకుంటుంటారు కదా. ఇప్పుడు ఛాన్స్ మీకు అక్కడ ఉన్నటువంటి ఆవు కలర్ని చూసి, దాని కొమ్ములను చూసి, అది జస్ట్ మాటలు పెట్టేసి ఎన్ని రకాల ఎన్నో ఈత ఇది అని చెప్పి కనుక్కొని మీరు పాలు తెచ్చుకుంటే పాలు తెచ్చుకున్నట్టు ఉండదు, మెడిసిన్ తెచ్చుకున్నారు మీరు, గుర్తుపెట్టుకోండి. చాలా అద్భుతం అండి. ఇవన్నీ కూడా మనం మర్చిపోయినటువంటి అద్భుతమైన విషయాలు. ఒకప్పుడు ఇవన్నీ కూడా వేళ్ల మీద ఉండేటివి జనాలకి. ఒక విధంగా చెప్పాలంటే నేను కూడా కాస్త రిఫర్ చేసి చెప్పాల్సి వస్తుంది. అంటే ఆవులు, రకరకాల ఆవులు ఉండేటివి అప్పట్లో, గోశాలలు ఉండేటివి. వెళ్ళి ఓకే నీ ప్రాబ్లం ఏంటి, సరే ఆ ఎర్ర ఆవు పాలు ఇచ్చేసారా బాబు తగ్గిపోద్ది అని చెప్పి నోటి మీద చెప్పేసి ఇచ్చేసేవాళ్ళు, తగ్గిపోయేది, అంత అద్భుతంగా తగ్గేది. కానీ ఇప్పుడు గోవులు లేవు, గోశాలలు లేవు, జనాలు అసలు పట్టించుకోవడం మానేశారు. అన్నిటికీ ఆ కెమికల్సే మనం వాడుతున్నాం కాబట్టి మన ఆరోగ్యం కూడా అలాగే పోతుంది. కాబట్టి మిత్రుల అవకాశం ఉన్న వాళ్ళు ఈ ఆవు గురించిన కొంచెం నాలెడ్జ్, బ్రీఫ్ నాలెడ్జ్ నేను ఇచ్చాను. వీటి ఇంకా మీరు సెర్చ్ చేస్తే మీకు ఇంకా దొరుకుతుండొచ్చు. ఇంకా మంచి వాళ్ళు, ఇంకా ఉద్దండులైనటువంటి పండితులు చాలామంది ఉన్నారు ఆయుర్వేద శాస్త్రంలో. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇంకా కొన్ని విషయాలు మీరు కానీ తెలుసుకుంటే దీన్ని మీరు మెడిసిన్ లెక్క వాడుకోవచ్చు. ఆవు పాలనే మెడిసిన్ లెక్క వాడుకోవచ్చు కదా, కాదంటారా? మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.